ఇక సిరుల మరమగ్గం తుక్కు కింద తూకం అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడుర్రి ఒకసారి పూర్తి స్థాయిలో చూడరు. ఒకప్పుడు ఎట్లుండే ఈరోజు ఎట్లున్నది అనేది ఆలోచించాలి. బంగారు వర్ణ చీరాలతో మెరిసిన మరమగ్గాలు ఇప్పుడు తుక్కు కింద తూకు తూకమవుతున్నాయి. కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన బతుకమ్మ చీరల ఆర్డర్లతో జరిగిపోయే పూర్తి స్థాయిలో వాళ్ళ జీవనం కొనసాగేది ఇప్పుడు ఆదుకునేవారు లేక రోడ్డు మీద పడ్డ పరిస్థితి. మూడు వందల యాభై కోట్ల విలువైన వస్త్ర ఆర్డర్లతో చేతి నిండా పనితో వెలుగు వెలిగిన సిరిసిల్ల ఇప్పుడు ముప్పై వేల సాంచాలు మూలన పడ్డాయి. ఇనుప సామాన్లకు షాప్కు తరలిపోతున్నాయి. ఇప్పటికే ఐదు వందల సాంచాలు స్క్రాప్ కింద అమ్మేశారు. సిరిసిల్లలో ఇప్పుడు ఇది రోజుకు కనిపిస్తున్న దృశ్యం. బతికి చెడ్డ చేనేత పరి పరిశ్రమ దుస్థితి నిలువుకు సాక్ష్యం. ఒకసారి మీరే చూడాలి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నా అంటే, ఇదే వీళ్ళకి సంబంధించి మగ్గాలకు ఆర్డర్లు ఇవ్వమని అడిగితే ఓడేమో పాపడాలు అమ్ముకోమంటాడు, ఓడు కండోం ప్యాకెట్లు అమ్ముకోమంటాడు. ఇంత దారుణంగా కూడా తయారైపోయిన పరిస్థితి కనబడుతుంది. చూడండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరే చూడాలి. ఇది ఇంత ఘోరమైన అన్యాయం అంటే ఈరోజు వాళ్ళ యొక్క జీవన బ్రతుకు, జీవన పోరాటం. ఇప్పుడు రైతు ఉన్నాడు, భూమిని నమ్ముకొని పనిచేస్తాడు. ఆ భూమి నమ్ముకొని పనిచేసినప్పుడు దానికి కరెంటు నీళ్ళు ఇవ్వకపోతే అది కూడా గంతే కదా. భూమి ఉన్నా లేకున్నా దాంతో ఏం ఉపయోగం ఉండదు, అది గుట్టలతోనే రాళ్లతో సమానమే. ఇప్పుడు ఇక్కడ వీళ్ళ చేతి నిండా ప్రభుత్వం పని కల్పించకపోవడంతో మరొకసారి వీళ్ళ జీవితాలు జీవన్మరణ పోరాటంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది.